ఉమానారాయణస్ గ్రాండియర్ మీ నమ్మకానికి చిరునామా, మీ ఆరోగ్యానికి భరోసా ఇచ్చిన డాక్టర్ పి మల్లికార్జునరావు గారు ఇప్పుడు మీ ఆనందానికి కూడా హామీ ఇస్తున్నారు. మీ ఇంటి వేడుక ఫైవ్ స్టార్ హోటల్ అంబియన్స్ తో అతి తక్కువ బడ్జెట్ లో మేనేజ్మెంట్ స్వీయ పర్యవేక్షణలో అద్భుతమైన ఇంటీరియర్స్ తో పాటు నక్షత్రాల కింద మా ప్రత్యేకమైన రూఫ్ టాప్ గార్డెన్ లో ప్రతి క్షణాన్ని ఓ మధుర జ్ఞాపకంగా మార్చుకోండి. ఉమానారాయణ ఫంక్షన్ హాల్ మరియు విడిది ఇల్లు మీ గౌరవానికి మా వేదిక. Contact seven six five double nine triple six.
Welcome to Vtv ANDHRA PRADESH. Kakinada జిల్లా తుని తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి నిజం. ఆనాడు వైసీపీ ఏలుబడిలో జరిగిన కల్తీ నెయ్యి దందా జరిగినట్లు దర్యాప్తు సంస్థ సిట్ తేల్చి ఛార్జిషీట్ ద్వారా బట్టబయలు చేసిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. దీనికి వైసీపీ నాయకులు ఏమి సమాధానం చెబుతారని ఆమె ప్రశ్నించారు. దేవదేవుడి ప్రసాదం విషయంలో జరిగిన మహాకల్తీ సృష్టికర్తలైన ఆనాటి వైసీపీ నాయకులు భక్తుల మనోభావాలను దెబ్బతీశారని శ్రీ యనమల దివ్య ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఏదైతే టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే అనుమానం వ్యక్తం చేశామో, ఈ కల్తీ నెయ్యి పైన అనుమానం వ్యక్తం చేశామో, అది హైకోర్టు ఆధ్వర్యంలో, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో, అలాగే సిట్టుగా సిట్టు దర్యాప్తులో కూడా అది నిజమని తేలింది. ఇవాళ వైసీపీ వాళ్ళు ప్రజల భక్తికి, ప్రజలకి, వాళ్ళకి ప్రజలందరికీ కూడా నిజంగా ఆన్సర్ ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి. ఇవాళ వాళ్ళు తప్పకుండా ఆన్సర్ ఇవ్వాలి ఈ క్వశ్చన్కి. అసలు మన యాంటిసిపేటరీ బెయిల్ అనేది వాళ్ళు ఎందుకు అడిగారో, అలాగే ఈ కల్తీ నెయ్యి మీద మాట్లాడకూడదని చెప్పేసి హైకోర్టుకి ఎందుకు అప్రోచ్ అయ్యారు, దీని మీద కూడా వాళ్ళు ప్రజలకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రజల భక్తితోటి మన మత ధర్మంతో చెలగాట్లాడిన ఈ వైసీపీ ఎంత నీచానికి దిగజారిందో ఇవాళ ప్రజలందరూ కూడా ఈ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగిన సిట్టు విచారణలో తేలింది. ఇవాళ నిజంగా ఈ వైసీపీ ప్ర గతంలో ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గం అంతా కూడా ఇవాళ ప్రజలకి కళ్ళకు కట్టుగా, కళ్ళకి అసలు కనపడే విధంగా కూడా ఇవాళ మన కల్తీ లడ్డు అనేది ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడారు. ఒక్క చుక్క నిజమైన పాలు కూడా లేకుండా అన్ని రసాయనాలతో కలిపి ఇవాళ తిరుపతి లడ్డు అనేది గతంలో తయారు చేశారు. ఆ లడ్డు తింటే అసలు పిల్ల పిల్లలు కానీ, పిల్లల నుంచి పెద్దల వరకు కానీ వాళ్ళ ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణించే పరిస్థితి ఉంది. ఇవాళ మన ఇప్పుడు వైసీపీ పరిస్థితి చూసుకుంటే, వాళ్ళు చేసిన పాలన చూసుకుంటే, గతంలో చేసిన పాలన చూసుకుంటే వాళ్ళు ప్రజల ఆరోగ్యం దెబ్బతీయడం కానీ, వాళ్ళ భక్తి భావంతో చెలగాటం కానీ, ఇవన్నీ కూడా దుర్మార్గ పనులు చేశారు. వీటన్నిటి కూడా ఆన్సర్ ఇచ్చే పరిస్థితి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఉంది. అలాగే వీళ్ళు చేసిన పాపాల వల్ల ఇవాళ సిట్టు దర్యాప్తు ద్వారా తేలింది కాబట్టి ఇవాళ మన తుని నియోజకవర్గంలో కూడా అన్ని దేవాలయాలు కూడా శుద్ధి శుద్ధి చేపట్టాము. ఇవాళ ఆ కార్యక్రమం అంతా కూడా చేపట్టాము. ఇవాళ ప్రజలందరి దగ్గర కూడా తెలుసుకుంటే ఇంతలా మోసం చేశారు మనల్ని వైసీపీ వాళ్ళని కూడా, వాళ్ళు కూడా మాకు ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ మీద తప్పకుండా ఐసీపీ వైసీపీకి ఆన్సర్ ఇచ్చే బాధ్యత వాళ్ళకి తప్పకుండా ఉంది. Thank you.